హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం అండి. సో ప్రజెంట్ వచ్చేసి మనము ఏదైతే లాస్ట్ డోస్ వచ్చేసి వారధి అగ్రిటెక్ వాళ్ళది వారధి స్ప్రే చేశాము. దానికి గానే వస్తున్నటువంటి రిజల్ట్ ఏంటో ఈ వీడియోలో నేను క్లియర్ కట్ గా చూపిస్తున్నాను. చూసినటువంటి ప్రతి రైతు మిత్రుడైతే ఒక లైక్ చేయగలరు. ఇది వచ్చేసి మనము మిరప పంటలో పై ముడత కింది ముడత రెండుని క్లీన్ చేస్తుంది. ఎర్రనల్లి కూడా ఏమైనా ఉంటే క్లీన్ అవుద్ది. దాంతో పాటు చాలా చక్కటి గ్రోత్, చాలా చక్కటి పూత వస్తుందని చెప్పేసి నేను చూపించడం జరిగింది. సో దానికి గాను మిరప పంటలో నేను చెప్పిన విధంగా ఇప్పుడు గ్రోత్ పూత వస్తా ఉందా లేదా, ఇక్కడ కింద కాపు సెట్ అయిపోయింది, పండుకాయ అలాగే మన ఏదైతే పచ్చికాయ ఉందో అది వస్తా ఉంది ఆల్రెడీ. దానితో పాటు నెక్స్ట్ గ్రోత్ స్టార్ట్ అయిందా లేదా అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో ఇందులో వచ్చేసి మనకు చూసినట్లయితే అరే ఇది ఏదైతే ఉందో హవాయి, దాంతో పాటు మనకి మేజర్ గా వచ్చేసి ఏదైతే ఉందో వారధి రెండు బుడ్లు ఉంటాయి. ఈ రెండు వచ్చేసి మనకి పై ముడత కింది ముడత గ్రోతింగ్ ఫ్లవరింగ్ కి చాలా చక్కగా పనిచేస్తా ఉంది. సో అందుకు గాను ప్రజెంట్ ఏదైతే ఉందో మిరప పంటలో మీరు గ్రోత్ చూసినట్లయితే ఇక్కడ కింద కాపు సెట్ అయి ఉంది. కాపుతో పాటు పైన ఏదైతే ఉందో పూతకు పూత కనిపిస్తూనే ఉంది. మీరు గమనించినట్లయితే ఒకసారి చూడండి, నడవలేకుంటుంది మొత్తం పరిస్థితి. ఒకసారి మీరు గమనించండి, మిరప పంటలో వచ్చేసి ఇగో పూత అండ్ గ్రోత్ ఎక్కడా కూడా చూడండి. జనవరి ఫస్ట్ వారంలో పూత కనిపిస్తా ఉంది. ఇంత పూత చాలా మంది రైతులు అన్నా మా తోటలు మాడిపోతా ఉన్నాయన్నా అని చెప్పేసి అంటా ఉన్నారు. బట్ ఇక్కడ నేను డిఫెండరు అండ్ ఆర్బిటారు స్ప్రే చేయడం వల్ల నల్లి మాక్సిమం కంట్రోల్ అయిపోయింది. నల్లి ఎఫెక్ట్ అనేది లేనే లేదు. దానితో పాటు ఇక్కడ మీరు గమనించినట్లయితే చాలా చక్కటి కాపు కనిపిస్తా ఉంది. దాని తర్వాత కింద పూతకు పూత కనిపిస్తా ఉంది. చూడండి ఎంత మంచి గ్రోత్ కనిపిస్తా ఉందో. అటు సైడ్ ఎండ వస్తా ఉంది కనుక క్లియర్ గా కనపడట్లేదు. ఇటు చూసినట్లయితే చాలా చక్కగా కనిపిస్తా ఉంది. అది మొత్తం పూతే. ఈ టైంలో చూడండి పూత ఎలా కనిపిస్తా ఉంది. జనవరి ఫస్ట్ వారము ఇలా ఉంది. సో ఇలా ఉన్నటువంటి తోటని ఏదైతే మనం వారధి స్ప్రే చేసామో అది స్ప్రే చేసిన తర్వాత ఒక మంచి గ్రోత్ వచ్చింది. ఆ వచ్చిన గ్రోత్ మీద ఇగో ఇలా పూత వస్తా ఉంది. ఈ వచ్చిన పూతని మనం కనుక కాపుగా సెట్ చేసుకున్నట్లయితే చాలా బ్రహ్మాండమైన గ్రోత్, చాలా చక్కటి కాపు సెట్ అవడానికి అవకాశం ఉంది. మీరు చూసినట్లయితే ఒకసారి కింద చూడండి, మొత్తం కాపు సెట్ అయి ఉంది. పైన మీరు పూత కనిపిస్తా ఉంది కంప్లీట్ గా. సో ఇదండి ఖచ్చితంగా సెకండ్ క్రాప్ సెట్టింగ్ కోసము ఏదైతే మనము ఈ వారధి అండ్ హవాయి స్ప్రే చేసామో చాలా బ్రహ్మాండంగా పనిచేస్తా ఉంది. చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రులు కూడా కంపల్సరీ ఇది ఒకసారి స్ప్రే చేసినట్లయితే ఒకసారి డిఫెండర్ ఆర్బిటారు నల్లి ఉంటే జంపు కలుపుకొని తోటను క్లీన్ చేసుకొని ఆ తర్వాత కనుక మీరు ఇది స్ప్రే చేసుకోండి. మీ మాడిపోయిన మిరప పంట కూడా ఇలా వస్తుంది. ఇందులో కూడా నల్లి నల్ల తామర అటాక్ అయింది, అయినా కూడా కంట్రోల్లో పెట్టుకొని మళ్ళీ ఇంత గ్రోత్ అండ్ ఇంత పూత తీసుకొని రాగలిగినాము. చూడండి ఒకసారి పూత ఎంత బ్రహ్మాండంగా ఉందో. ఖచ్చితంగా స్ప్రే.